పాణ్యం మండలం భూపనపాడు గ్రామంలో నారా భువనేశ్వరి పర్యటన. చంద్రబాబు అరెస్ట్ను జీర్ణించుకోలేక గుండెపోటుతో శివరాముడు మృతి చెందారు. శివరాముడు కుటుంబ సభ్యులను నారా భువనేశ్వరి పరామర్శించారు. అనంతరం ఆమె మాట్లాడారు.
అందుకే మనందరం ముందుకెళ్దాం, ధైర్యంగా వెళ్ళాలి, అదే నేను కోరుతున్నాను. ఇంకా మనకు ఉండి 40 రోజులే. ఇంకొప్పుడు చాలా అరాచకాలు చేస్తారు వీళ్ళు, కానీ చాలా జాగ్రత్తగా ఉండాలి మనం. మనం ఓటేసే రోజు ఆ బూత్ వరకు ప్రతి ఒక్కళ్ళం జాగ్రత్తగా ఉండి ముందుకెళ్ళాలి. అది నేను కోరుతున్నాను మీ అందరి దగ్గర నుంచి. ఎండాకాలం కూడా ఇప్పుడు మీరు ఎవ్వరు ఎండ కదా అని వెళ్ళకుండా చేయబాకండి. తప్పకుండా ప్రతి ఒక్క ఓటు ఈ ఎలక్షన్కి చాలా అవసరం. సెలవులన్నీ పిల్లలకి సెలవులన్నీ మళ్ళీ సెలవులకి వెళ్ళండి, కానీ ఆ రోజు వచ్చి మీ హక్కు మీరు వేయాల్సిందే ఆ బూత్లో. అది మాత్రం మీరందరూ మర్చిపోబాకండి. అదే తెలుగుదేశం పార్టీ కూడా కోరేది మీ దగ్గర నుంచి. సో మనం దేశాన్ని రక్షించుకుందాం, ఈ రాక్షల పాలన నుంచి మన ఆంధ్రప్రదేశ్ని రక్షించుకోవాలి. సో మీరందరూ ఈ కురుక్షేత్రానికి రెడీనా? మీరందరూ? దానికి ఆయుధం ఏంటి? ఆయుధం చెప్పండి. అది కాదు ఆయుధం. ఆయుధం అనేది ఓటు. ఆ ఓటుతో వేసి ఈ ప్రభుత్వాన్ని దించేద్దాం, మన తెలుగుదేశం గవర్నమెంట్ని ముందుకు తీసుకెళ్దాం. అదే కోరుతున్నాను మీ అందరి దగ్గర నుంచి. తర్వాత మీకు ఈ సూపర్ 6 తెలుసా మీ అందరికీ? చంద్రబాబు నాయుడు గారు ప్రకటించారు ఈ ఎలక్షన్కి. సూపర్ 6 అనేది ఏంటంటే 20 లక్షల ఉద్యోగాలు ఆయన ప్రభుత్వం ఇస్తుంది నిరుద్యోగులకి. అదే 3,000 రూపాయలు ప్రతి నెల నిరుద్యోగులకి వాళ్ళ బ్యాంక్ అకౌంట్కి వెళ్తుంది. తర్వాత అన్నదాతలకి 20,000 రూపాయలు, తర్వాత 1,500 ఆడబిడ్డలకి ప్రతి నెల, చదువుకునే బిడ్డకి ప్రతి నెల 15,000 రూపాయలు, ఆ కుటుంబంలోనే ముగ్గురు చదువుకునే వాళ్ళకి 45,000. అట్లానే ప్రతి కుటుంబంకి 3 గ్యాస్ సిలిండర్లు ఫ్రీ. మరి మన మహిళలకి ఆర్టీసీ బస్సులో ఉచిత ప్రయాణం. అదే కాదు, ఇది ఆయన హామీలు అవ్వచ్చు, కానీ చంద్రబాబు నాయుడు గారు వస్తారు, నిరుద్యోగం అనేది తీసేస్తారు, మన ఆంధ్రప్రదేశ్ని సస్యశ్యామలంగా చేస్తారు. మీ అందరికీ తెలుసు ఆయన ఈ